నమస్కారం అందరికీ.
అదే మాదిరిగా గుండ్ల గేటు పోతే ఆ గేటు సరిగ్గా పెట్టకపోతే మళ్ళా రెండోసారి పోతే మూడోసారి కాంట్రాక్ట్ ఉన్నాడు, వాడికి ఎంత డబ్బులు అంటే 10 కోట్లు.
నమస్కారం. డాక్టర్ గారు ఏంటి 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 పర్లేదు, వేసినట్టే మీ దగ్గర మీకు ఇస్తే మీరు వేసినట్టే, మేమే వేసినట్టే.
Hello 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 hello.
సరే, నేను మాట్లాడతాను తర్వాత సార్.
రెడీ. చాలు చాలు, ఇంకా తీసే. కూర్చోండి, కూర్చోండి, గొడవ అయిపోతుంది.
ఏయ్, ఫోటోలు ఆపుతున్నావు.
వర్షం రాదులేండి, మీటింగ్ అయ్యే వరకు రాదు. ఈ పంచాయతీ ఎలా ఉందంటే అడిగా అక్కడ ఇయ్యాలా? ఏం చేయాలో చేయట్లేదు. అలాగే అలాగే నువ్వు వేసావు కదా, ఒత్తిడి కాడ పైన వేసుకోవాలా ఎలగాలంటే గమని వేసారు దాంట్లో వేసారు లేనండి. కానీ కానీ
శాసనసభ్యులు వారిని సభా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారిని, అదేవిధంగా అందరూ వార్డు మెంబర్లు, అదేవిధంగా శ్రీ మల్లుల లక్ష్మీ నరసింహ నారాయణ గారు ఎక్స్ఎమ్మెల్సీ గారిని, అదేవిధంగా జడ్పీటీసీ గారిని, గౌరవ డాక్టర్ గారిని, ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, అందరూ ఎంపీటీసీని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా శ్రీ పిల్లి వెంకట సత్యరాజు గారిని, శ్రీ వెలిశెట్టి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, శ్రీ బొకే ఇచ్చి సత్కరించడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. మొట్టమొదట శ్రీ ఆరో వార్డు మెంబర్ గారిని స్టేజ్ మీద ఉన్నటువంటి ఒక్కొక్కరిని కూడా వార్డు మెంబర్లందరూ కూడా తమ తమ చేతుల్లో ఉన్నటువంటి బొకేలు తీసుకొని
కింద నుంచి వాళ్ళందరూ చేత
జడ్పీటీసీ సభ్యుల వారిని బొకేతో పడతాయి. అందరు అర్జీలు తీసుకొని స్టడీ చేసి సాల్వ్ చేయబడతాయి. దయచేసి అందరూ ఒకరి తర్వాత ఒకరు రావాల్సిందిగా సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఈరోజు ఆచంట నియోజకవర్గం తాలూకు కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రభుత్వం ఈ మన ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ఏమి చేశామని చెప్పే కార్యక్రమాలతో పాటు ఏమి చెయ్యాలనే ఆలోచనతో ఇంకా మంచి జరుగుతుందనే ఆలోచన మీ దగ్గరికి వచ్చే కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులుగా ఒక శాసనసభ్యుడిగా నేను కానీ, సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఈ ప్రభుత్వం తాలూకు అధికారులు కానీ మీ దగ్గరికి వచ్చారు. ఈరోజు ఇచ్చిన సందర్భంగా మీరందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, ప్రజల యొక్క సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి వెళ్తో పాటు ప్రజల యొక్క సమస్యల్ని వెలుగెత్తి చెప్పడానికి పాత్రికేయ మిత్రులు ఎప్పటికప్పుడు నిద్రాహారాలను మాని పనిచేస్తున్న సందర్భంగా వారిని కూడా అభినందిస్తున్నా. గత ప్రభుత్వం వారికి ఒకే ఒక పేపర్ ఉండాలి, రెండే పేపర్ పనిచేయరు, విమర్శిస్తే తట్టుకోలేరు. కానీ ఈ ప్రభుత్వం ప్రజల దగ్గర విన్నపాలు తీసుకోవడం, ప్రజా సమస్యల్ని మాట్లాడడం, ప్రజల వేదిక మీద వారు మాట్లాడే అవకాశాలు కల్పించడం, వినతులు ఇచ్చుకొని పరిష్కారం చేయడం, ఇవన్నీ కూడా ఈవేళ ఈ ప్రభుత్వం చేయబోతుందనే మాటని ఈ రోజు చెప్పడానికి ఆనందిస్తూ ఉన్నా. ఈనాడు మీకు తెలుసు, మీరు ఇచ్చిన అధికారంతో మొట్టమొదటి సంతకం నిరుద్యోగుల్ని ఉద్యోగస్తులు చేయడానికి సుమారు 16,437 మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వడానికి జీవో మీద సంతకం చేసిన ప్రభుత్వం మాదని చెప్పడం. అదే కాదు, వచ్చిన నెలలోనే 1000 రూపాయలు పెంచుతామని చెప్పి ఎవరు పోతే 3000 రూపాయలు పెన్షన్ ఉందో 4000 ఇచ్చి, ఏప్రిల్లో మేము మాట ఇచ్చాం కనుక గత 3 నెలల నుంచి కూడా 3000 ఎక్స్ట్రా ఇచ్చి 7000 రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మాదని చెప్పడం. వికలాంగులకు సంబంధించిన 3000 రూపాయల పెన్షన్ని 6000 చెప్పిన ఘనత మాది అనే మాట చెప్పడం. అంటే పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినంత వరకు అటువంటి కార్యక్రమాలతో పాటు ఇంకా దాంట్లోనే బాగా మంచాలు పడిన వారికి కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా 10,000 15,000 ఇచ్చే కార్యక్రమం కానీ, గుండె జబ్బుతో కానీ డయాలసిస్తో పడిన వారికి కూడా వారికి ఆర్థిక సాయం చేసి మందు ఖర్చులకు ఇచ్చే ప్రభుత్వం మాది అనే మాటను చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈనాడు ఇదివరకు జీతాలు ఇవ్వాలంటే ఒకటో నెల 1వ తారీఖు ఎప్పుడు జీతాలు రావు. ఒక పెన్షన్ మాత్రమే ఇస్తానికి ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ మా ప్రభుత్వం పెన్షన్తో పాటు జీతాలు కూడా ప్రభుత్వ అధికారులు ప్రతి ఒక్కరు కూడా జీతాలు ఇస్తూ ఆర్థిక ఎంత ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని సరిచేసే కార్యక్రమాన్ని చేపట్టాం. మీకు తెలుసు, అన్నా క్యాంటీన్లో భోజనం పెడితే 5 రూపాయలకి అన్నం పెడతారంటే అది ఎన్టీఆర్ గారి బొమ్మ ఉంది, చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఉంది అని చెప్పి, పశువు జెండా ఉందని చెప్పి మూసేసి దుర్మార్గమైన కార్యక్రమాన్ని చేసిన సందర్భంగా మళ్ళీ ఈరోజు 100 క్యాంటీన్లు రేపు ఎల్లుండితోటి 100 క్యాంటీన్లు 100 రోజుల చొప్పున 100 క్యాంటీన్లు కూడా పునః ప్రారంభిస్తున్నాం అనే మాటలు చెప్తూ ధైర్యంగా చెప్తా ఉన్నాం. పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం అనే మాట చెప్తా ఉన్నాం. అలాగే ల్యాండ్ టైటిల్ మీ భూమి మీకు కాకుండా చేశారు. మీ భూమి ఎవరు